రైడ్ ఎలాగుంది? చాలా దారుణంగా ఎంజాయ్గా ఆల్ మిక్స్. నాకు ఇష్టమైన place shopping.
Hello everyone, welcome back to our channel Rajini mee Andhra Ammai. And మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. అలాగే ముందు చేసిన వీడియోస్ని కూడా వెళ్ళి చూసి లైక్ అయితే చేసేయండి. అండ్ ఈ వీడియో ఏంటి అంటే విజయవాడలో అయోధ్య పార్ట్ టూ కంటిన్యూస్ అనమాట. పార్ట్ వన్ కనుక ఎవరైనా చూడనట్టయితే ఫస్ట్ పార్ట్ వన్ వెళ్ళి చూసేయండి, దాని కంటిన్యూస్ వీడియో ఇది. అండ్ ఈ వీడియోలో మొత్తం మేమైతే ఫుల్ అయితే ఎంజాయ్ చేసాం, నేను మా సిస్టర్. ఈ వీడియోలో అయితే ఎక్కువ వాయిస్ ఓవర్స్ అయితే ఇవ్వాలనుకోవట్లేదు, డైరెక్ట్ ఆడియోని పెట్టేస్తున్నా, చూసేయండి.
సంపాదిద్దామా? పెట్టుబడి ఇంకా ఎవరు ఎక్కుతున్నారు కింద? ఓయ్ ఆపు గట్టి పట్టుకోవే. పోలే అవదా. ఓ వేడి వేడి బజ్జీలు నూనెలో ఎలా చేస్తున్నారు చూడు. సార్ వదులుతాడట. కళ్ళు మూసురే. ఫోన్ ఆపు, వెళ్ళిపోతాం. ఫోన్ ఆపు, ఫోన్ ఆపు ఇంకా. ఆ బ్యాలెన్స్. ఎంజాయ్ ఎంజాయ్. ఏ వీడియో ఒరిజినల్ వీడియో పెట్టేస్తారు మాట.
నువ్వు ఫోన్ పట్టుకో. ఫాస్ట్ ఏంటి ఫాస్ట్? స్లో అయిపోయిందా? అరే కింద చూడు. రైడ్ ఎలాగుంది? చాలా దారుణంగా ఎంజాయ్ గా ఆల్ మిక్స్ ఉంది. అదిగోండి మా నాన్న. నా వీడియో తీయనా? మా నాన్న అయితే రైడ్ అయిపోయింది, వచ్చేయండి వచ్చేయండి అంటున్నాడు.
ఈ త్రీ డీ గేమ్ అయితే నాకైతే ఫస్ట్ టైం. నేనైతే చాలా ఎంజాయ్ చేశాను ఈ గేమ్లో అయితే. ఏంటి అంటే వీడియో తీయమని అయితే మా చెల్లికైతే ఫోన్ అయితే ఇచ్చాను. వీడియో తీసింది కానీ కొంచెం క్లారిటీగా లేదు, అందుకే ఆ వీడియోస్ అయితే నేను యాడ్ చేయట్లేదు. ఏంటి అంటే గేమ్ కంప్లీట్ అయ్యేసరికి నేను ఆ స్పెట్స్ రిమూవ్ చేయ యాక్చువల్లీ దీన్ని స్పెట్స్ అంటారో ఏమంటారో నాకైతే తెలియదు. ఒకవేళ మీకు కనుక ఇది తెలిస్తే నాకైతే కామెంట్లో ఆన్సర్ అయితే చేసేయండి. రిమూవ్ చేసేసరికి నా చుట్టూ చాలామంది జనం అయితే ఉన్నారు. ఏంటి వీళ్ళందరూ ఇలా వచ్చారంటే మా చెల్లి మా నాన్న అమ్మ ఏంటమ్మా అరుపులు అసలు, మీ అరుపులకి అసలు ఇక్కడ ఏమవుతుందో ఏంటని చెప్పి వచ్చేసారు జనం అంతా అన్నారు. నాకైతే ఫుల్ నవ్వు అయితే వచ్చింది.
లలలలలా.
రైడ్ ఎలాగుంది? ఎంజాయ్. అయితే మా రైడ్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం. చాలా బాగుంది. London Bridge, Titanic and Ayodhya lighting is a very perfect setup. చాలా బాగుంది.
బాయ్
అండ్ బాగా ఎంజాయ్ చేసాం.
ఫైనల్లీ మొత్తం కంప్లీట్ అయ్యేసరికి చాలా టైర్డ్ అయిపోయాం. రైడ్స్ అయితే చాలా ఎంజాయ్ చేసాం కూడా, చాలా బాగుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సీ you again, next వీడియోలో కలుద్దాం.